అయితే స్వామి, మీకు బాగా సంతోషం కలిగిన సంఘటనలు, అలాగే మీకు కూడా మీరు జ- ఎంత జాతకాలు చెప్పినా మీకు కూడా బాధలు ఉంటాయని తెలిసింది ఇందాక చెప్పినట్టు. అసలు మీకు బాగా జీవితంలో బాగా బాధపడిన సంఘటన ఏమన్నా? చాలా బాధపడిన సంఘటన.
చాలా బాధపడింది మా ఫాదర్ చనిపోయినప్పుడు. When I am eleven years, నాకు పదకొండు సంవత్సరాలు ఉన్నప్పుడు మా నాన్నగారు చనిపోయినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది బాగా బాధ కలిగించింది. బట్ ఆ రోజు మనకు అంత నాలెడ్జ్ లేదు, చిన్నపిల్లోడిని పదకొండు సంవత్సరాలే కాబట్టి అంత నాలెడ్జ్ లేదు.
హ్మ్.
రెండవది ఎప్పుడు అంటే మొన్న మా అమ్మగారు ఒక మూడు నెలల కింద చనిపోయినారు.
మూడు నెలల క్రితమే అండి.
మూడు నెలలే, మొన్న అక్టోబర్ నాలుగున చనిపోయినారు.
హ్మ్.
సో అదొకటి బాధించినటువంటి సందర్భము.
చాలా బాధ. హ్మ్.
ఇంకా మూడవది అంటే నేను బాగా బాధపడ్డది ఏంటంటే నన్ను విమర్శించడం చేతగాక, నా దగ్గర తప్పులు పట్టుకోవడం చేతగాక, నేను ఎలాంటి తప్పులు చేయలేదు కాబట్టి నన్ను బ్లేమ్ చేయడానికి కామాఖ్య అమ్మవార్లను, దశమహావిద్యలను అడ్డం పెట్టుకొని ఆ అమ్మవారికి నేను చేసే పూజలను విమర్శించినప్పుడు చాలా బాధ అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
వామాచార పద్ధతిలో నేను పూజలు చేసినప్పుడు ఆ అమ్మవారిని విమర్శించినప్పుడు చాలా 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 బాధపడ్డా.
హ్మ్.
కానీ అనుకున్న అమ్మవారి ముందు కూర్చొని ఏడ్చి, ఇక సరే నువ్వే డిసైడ్ చేసుకో, ఇక నాకు సంబంధం లేదు, ఎందుకంటే నీ గురించి ప్రచారం చేస్తున్నప్పుడు ఆ మంచైనా చెడైనా నీదే బాధ్యత కాబట్టి నువ్వే డిసైడ్ చేసుకో అని చెప్పి వదిలేశాను.
హ్మ్.
అంతే. ఈ మూడు సందర్భాల్లోనే నాకు బాధ అనేది వచ్చింది.
హ్మ్. వచ్చిందంట. ఆ!
ఇంక అంతకుమించి
బాగా సంతోషం కలిగిన సంఘటనలండి? బాగా సంతోషం జీవితంలో. అంటే రేంజ్ రోవర్ కొన కా అదే కారు కొన్నప్పుడా? లేదంటే ఆ!
లేదండి. అసలు ఆ కారు డెలివరీ కూడా నేను తీసుకోవాలని డ్రైవర్ తీసుకొచ్చాడు. నమ్ముతారా మీరు?
<laughs> చాలా మంది ఎళ్ళిపోయి పూజలు అవి అది చాలా సెలబ్రేషన్‌లాగా చేస్తారండి అది.
నేను మా ఇల్లు కొన్నా, కారు కొన్నా నేను ఏవి చెయ్యను.
హ్మ్. హ్మ్.
నేను అఫీషియల్గా పూజలో కూర్చోను, నేను చెయ్యను.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నేను ఆఫీస్ తీసుకున్నా, నా ఆఫీస్లో పంతులు వచ్చి పూజ చేసుకుంటారు, తీ చివరికి వెళ్ళి తీర్థప్రసాదం నేను తీసుకుంటా.
హ్మ్.
అంటే బిల్డప్లు నాకు అచ్చిరావు, బిల్డప్లు అచ్చిరావు.
బిల్డప్‌లు. ఆహా!
కారు కూడా నా డ్రైవర్ తీసుకొని వస్తాడు అంతే. అంతే తప్ప మొన్న ఇన్నోవా హై క్రాస్ కొన్నా, హై క్రాస్ కొంటే బలవంతంగా బలవంతంగా షోరూమ్ వాళ్ళు మీరు వస్తారా రారా, ఎందుకంటే ఇది ఇండియాలోనే ఫస్ట్ కారు మీకు ఇస్తున్నాము, మరి మీకు కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ హడావిడి చేస్తారు కదా, మీరేం హడావిడి చేయరు అని బలవంతంగా పిలిచి నన్ను ఫస్ట్ టైం నాకు వాళ్ళ కీ ఇచ్చి ఫోటో తీసుకొని వాళ్ళ షోరూంలో పెట్టుకున్నారు.
హ్మ్. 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 అదే.
హర్ష టొ హర్ష టొయోటా కొండాపూరు.
హ్మ్.
జనరల్గా అయితే నేను అసలు నేను షోరూమ్కే వెళ్ళను, నేను నా డ్రైవర్ తీసుకొస్తాడు కారు, అది రేంజ్ రోవర్ అయినా ఏ కార్ అయినా డ్రైవర్ తీసుకొస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను పెద్దగా అంటే నేను అంటే నా ఉద్దేశం ఏంటంటే, నాకు వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యక్తి సీఎంగా కనిపిస్తాడు అందరికీ, నాకు అలా కనిపించాడు.
హ్మ్. అవునండి.
నాకు ఆయన నెత్తిలో గ్రహాలు ఇంకో సంవత్సరం తర్వాత పోతాడు, ఇంకో రెండేళ్లకు దిగిపోతాడు, ఇలా కనిపిస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
ఒక హీరో నాకు వాళ్ళందరికీ సూపర్ స్టార్ కనిపిస్తాడు, నాకు ఎలా కనిపిస్తాడు అంటే వీడి నెక్స్ట్ సినిమా పోతుంది, వీడు దివాలా తీస్తాడు, వీడికున్న కార్లు అమ్ముకుంటాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకొక పెద్ద ఫైనాన్షియర్, పెద్ద బిజినెస్ మ్యాను ఒక రోల్స్ రాయ్స్ కార్ వేసుకొని నా దగ్గరికి వచ్చాడు.
హ్మ్.
అందరూ రోల్స్ రాయ్స్ కార్ చూస్తారు, నాకు సంవత్సరం తర్వాత వాడి దగ్గర ఉన్న ఆల్టో కార్ కనిపిస్తుంది.
అది. <laughs>
అది నాకు అందుకని నా నాలో పెద్ద భావోద్వేగాలు ఉండవు, నాలో పెద్ద భావోద్వేగాలు ఉండవు.
హ్మ్. అవును.
అంటే నేను ఎలాంటిదంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
మనం ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి మన వాల్యూ పెరుగుతుందండి.
హ్మ్.
మనం ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి మన వాల్యూ పెరుగుతుంది.
ఓకే.
సో ఆ ప్రదేశాన్ని దాటితే మనల్ని ఎవడు పట్టించుకోడండి.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణ పోలీస్ అని తీసుకుంటే మీకు లా అండ్ ఆర్డర్లో ఉండేటువంటి విలువ ట్రాఫిక్లో ఉండదు.
హ్మ్. ట్రాఫిక్‌లో ఉంటదండి.
ట్రాఫిక్లో ఉన్న విలువ మీరు అదే ఎస్బీకి వస్తే అసలు ఉండదండి.
హ్మ్. అవునండి.
అదే అక్కడ నుండి మీరు అప్పాకు ట్రైనింగ్కి వెళ్ళిపోయారు అనుకోండి, అసలు మిమ్మల్ని దేకేవాడు ఉండడు.
హ్మ్. అసలు <laughs> అక్కడ ఒక టీచర్‌గా ఉండిపో టీచర్ కింద లెక్కే.
చూడండి, అదే అంతే అండి. ఇప్పుడు లా అండ్ ఆర్డర్లో ఉన్న ఏసీపీ, సిఐ, ఎస్ఐలు అందరినీ చూస్తే భయపడతారు, వాళ్ళకి రెస్పెక్ట్.
ఆ! హ్మ్.
అదే ట్రాఫిక్లో అయితే ఎవడు పట్టించుకోడు.
అవునండి.
అంటే అందుకనే మీరు మారుతున్న స్థానాన్ని బట్టి మీ విలువలు మారుతూ ఉంటాయి, జనాలు మీకు ఇచ్చే వాల్యూలు మారుతూ ఉంటాయి.
పోస్ట్ ఒకటే కానీ ఆ!
పోస్ట్ ఒకటే అండి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు తిరుమల దేవాలయంలో పనిచేసే సూపరింటెండెంట్కున్న వాల్యూ మామూలు దేవాలయంలో పనిచేసే సూపరింటెండెంట్కు ఉండదు.
డీఎస్ హ్మ్. అది. ఆ!
మీరు మామూలు టెంపుల్ సూపరింటెండెంట్కు ఉండదు.
ఉండదు.
అదే తిరుమల దేవాలయంలో పనిచేసే సూపరింటెండెంట్ అంటే మనం ఫోన్లు చేసి మాట్లాడతాం.
అవును.
ఇప్పుడు ఉదాహరణ తిరుమల సిఐఓ డిఎస్పీ ఉన్నాడు అంటే మనం భయం భయంగా మాట్లాడుతూ సార్ ఎప్పుడన్నా అంటే ఎప్పుడన్నా మాకు అవసరం పడకపోతాడా ఈ మనిషి అనే భయం అక్కడ ఉంటుంది.
హ్మ్. అవునండి.
కానీ అదే డిఎస్పీ ట్రాఫిక్లోకి వచ్చాడు అనుకోండి, ఆయన ఫోన్ చేయడం మర్చిపోతారు జనాలు, ఏ ట్రాఫిక్లో ఉన్నాడు రా పట్టించుకోకు అంటే.
హ్మ్. అవును. అది.
ఒక వాటర్ బాటిల్ జనరల్ స్టోర్లో ఉన్నప్పుడు ఇరవై రూపాయలు, ఇరవై రూపాయ ఇరవై రూ ఇరవై రూపాయలు, ఎయిర్పోర్ట్లో నలభై రూపాయలు, ఫ్లైట్కి వచ్చేటప్పటికి అరవై రూపాయలు.
హ్మ్. హ్మ్. ఫైవ్ స్టార్ హోటల్‌కెళ్తే హ్మ్. హ్మ్. హ్మ్.
అదే షాంగ్రిలా హీరోస్ అనే హోటల్ భారతదేశంలో అతిపెద్ద హోటల్లో నాలుగు వందల రూపాయలు.
హ్మ్.
అదే వాటర్ బాటిల్ అది స్థలం మారినప్పుడల్లా దాని విలువ పెంచుకుంటూ పోయింది.
హ్మ్. అది. హ్మ్.
సో ఇక్కడ కూడా స్థలం మారుతున్నప్పుడు విలువ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో నేను ఆ విలువను పర్మనెంట్గా చూసే వ్యక్తిని కాదు.
అది. హ్మ్.
నా మెంటాలిటీ నా మెంటాలిటీ ఆ విలువను నేను చూడను ఆ వ్యక్తిని.
హ్మ్. అది. హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఒక్కొక్కసారి మిమ్మల్ని ఎక్కడో చూసామండి అంటారు, కొంతమంది గుర్తుపెట్టి పేరు చెప్తారు.
హ్మ్. ఆ! హ్మ్.
సో మనకు ప్రత్యేకించి మనల్ని అందరూ గుర్తుపట్టాలి, మనల్ని మెచ్చుకోవాలి.
హ్మ్.
రాముడి లాంటి దేవుణ్ణి అందరూ మెచ్చుకోవాలా, మనం ఎంత భగవంతుడనే మెచ్చుకోవాలా, మనం ఎంత.
అవునండి. హ్మ్.
సో అందరూ మనల్ని మెచ్చుకోవాలి, అన్నీ ఉండాలి అంటే నేను అనే పాయింట్ ఏంటంటే, ఆల్మోస్ట్ ఆల్ లైఫ్లో Venu Swamy అనేవాడు వంద సుఖాలు అనుభవించి వచ్చినోడు కాదు, లక్ష కష్టాలు అనుభవించి వచ్చినోడు,
హ్మ్. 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 సుఖాలే కాదండి. కష్టాలు, లక్ష కష్టాలు.
లక్ష కష్టాలు అనుభవించి వచ్చిన వాడు.
హ్మ్.
సో ఈ ఈ లెవెల్కు రావాలి అంటే మనం ఒక జ్యోతిష్కుడిగా పది మందికి సమాధానం చెప్పాలి, పది మందికి జాతకం చెప్పాలి అంటే ముందు లైఫ్లో మనం సక్సెస్ కావాలి అనే కసితో పైకి వచ్చిన తర్వాత సమాజానికి మనం ఏంటో చెప్పుకోదలుచుకున్నాం.
హ్మ్. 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 మరి మేడం గారు ఎప్పుడైనా చెప్తారండి? వద్దు బాబు ఎందుకయ్యా ఇలాగా మనకెందుకు గొడవలు, హాయిగా ఉండొచ్చకుండా, ఆళ్ళ జాతకాలు చెప్పి, ఈళ్ళ జాతకాలు చెప్పి ఎందుకు మనకి ఇబ్బందులు? ఈ కామెంట్‌లేంటి? ఇలా ఈ తుస్సుమంటే ఏంటి? బుస్సుమంటే ఎలా అని అంటారండి ఏమన్నా? డిస్కరేజ్ చేస్తారా?
అంటే
ఆ! అంటే ఆడవాళ్ళు కదా అని. హ్మ్.
పళ్ళున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు.
అవును.
ఏం లేవనుకోండి ఎవడేస్తాడు?
అవును.
ఎవడేడుగా, కలియుగంలో అలవాటేగా, ఎవడేస్తాడు?
ఎండిపోయిన చెట్టు ఎండిపోయిన చెట్టుకి ఎవడేస్తాడు? హ్మ్.
కలియుగంలో మనకు అలవాటే కదా. సో మా ఆవిడ అనేది ఏంటంటే, మనం మంచిగా బ్రతకాలి అనుకుంటే, మన జనరేషన్లో మంచిగా బ్రతకాలి, మన వంశంలో మనం తోపులుగా బ్రతకాలి అనుకుంటే కష్టాలు అనేటువంటివి సర్వసాధారణం.
హ్మ్. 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 హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు సీఎం కావాలి అని రాసి ఉంది కాబట్టి
హ్మ్. హ్మ్.
ఆయన జైలుకు పోయిన డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో స్ట్రాంగ్ మెంటాలిటీతో ఫైట్ చేసి సీఎం అయ్యారు.
హ్మ్. అవును. అవునండి.
మరి నాకు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నాయి, నేనేం కొట్లాడతలే అని ఇంట్లో పడుకుంటే
అవ్వరు కదండీ!
అంటే మరి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆ వ్యక్తికే అంత కసి ఉంటే మరి దాంట్లో సగం ఉన్న మనకెంత కసి ఉండాలి?
హ్మ్. అవునండి. ఆ!
అంటే బ్రతుకు మీద బ్రతుకు మీద కసి ఉండాలి కదా, కాంప్రమైజ్ కావద్దు కదా.
అవునండి. హ్మ్.
సో తనేం చెప్తుంది అంటే ప్రతి వ్యక్తి మన భారతదేశంలో తీసుకుంటే మీరు తీసుకోండి, పెద్ద పొజిషన్లోకి వచ్చిన వాళ్ళందరూ కష్టపడి వచ్చిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇవాళ భారతదేశాన్ని కమాండ్ చేసే ఒక రజనీకాంత్ కండక్టర్, అలాగే ప్రధానమంత్రి ఒక చాయ్వాలా, అలాగే ఒక రేవంత్ రెడ్డి, అలాగే ఒక కేసీఆర్, అలాగే ఒక చంద్రబాబు నాయుడు, అలాగే ఒక్కొక్క వ్యక్తి.
అవును. అవునండి. హ్మ్. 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 హ్మ్.
సో ఆ వ్యక్తులందరూ కష్టపడి పైకొచ్చిన వాళ్ళే, కష్టపడితేనే ఫలితం దక్కుతుంది అనేటువంటిది ఒక సామెత.
హ్మ్. అవునండి. అవునండి. హ్మ్.
సో అలాంటి సామెతను ఉదాహరణ ఈగల్ గద్ద డెబ్బై సంవత్సరాలు బతుకుతుంది.
హ్మ్. హ్మ్. అవునండి.
నలభై సంవత్సరాల తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత దాని రెక్కలు పనిచేయడము, దాని గోర్లు పనిచేయడము, దాని ముక్కు పనిచేయడం అయిపోతుంది.
హ్మ్. అవునండి.
సో అప్పుడు ఏం చేస్తుంది, ఆ ముక్కు వంకరైపోతుంది, గోర్లు వంకరైపోతుంది. అది పెద్ద కొండ మీదకి వెళ్ళి ఈ ముక్కుతో ఆ కొండ మీద ఇలా కొట్టి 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 దాని ముక్కును విరగొట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్. అది. ఆ!
విరగొట్టిపోతే ఫ్రెష్ అయిపోతుంది ముక్కు.
హ్మ్.
అట్లనే దాని గోర్లు పనిచేయవు, ఇలా ఉంటాయి. ఆ గోర్లను కూడా కొట్టి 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 ఇరగొట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇరగొట్టుకున్న తర్వాత దాని రెక్కలు విరిగిపోతాయి. ఆ కావాలని రెండు చేతులతో రెక్కలన్నింటినీ లాగేసుకుంటుంది.
హ్మ్.
లాగేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్గా దానికి ముక్కు వస్తుంది, ఫ్రెష్గా రెక్కలు వస్తాయి, ఫ్రెష్గా గోర్లు వస్తాయి.
మళ్ళీ జన్మలాగా వచ్చినట్టు.
మళ్ళీ ముప్పై సంవత్సరాల పాటు కమాండ్ చేస్తుంది లైఫ్ను.
హ్మ్.
సో నేను అనేది అదే, అంటే ఆత్మార్పణ చేసుకుంటే తప్ప, నిన్ను నువ్వు ఏదో సాక్రిఫైస్ చేసుకుంటేనో తప్ప నీ లైఫ్లో నువ్వు ముందుకు వెళ్ళలేవు. సో కంఫర్టబుల్ జోన్ ఎప్పుడు డెవలప్మెంట్కు ప్రతీక కాదు.
హ్మ్. హ్మ్.
కంఫర్టబుల్ జోన్ దాటి బయటికి వస్తేనే నీ లైఫ్లో ప్రతీక.
హ్మ్.
సో ఆమె అనేది ఏంటంటే, ఈ ఈ రోజు భార్యాభర్తలు ఇద్దరు ఎందుకు కష్టపడుతున్నారు సమాజంలో? అందరు భార్యాభర్తలు కష్టపడుతున్నారు.
అవునండి.
ఎందుకు అంటే వేడి నీళ్లకు చన్నీళ్లు తోడుగా అన్నట్టుగా కష్టపడి రూపాయి సంపాదించుకోవాలి అని.
ఓకే.
అట్లనే తను కూడా ఏమంటదంటే, మీరు కష్టపడండి, నేను కష్టపడతా, ఒక నాలుగు రూపాయలు ఎక్కువ వస్తే నాలుగు రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటాం, అంటే ధైర్యంగా బ్రతకగలుగుతాం.
హ్మ్. అవునండి. హ్మ్.
రేపొద్దున రేపొద్దున ఏదన్నా అంటే ఇప్పుడు ఒక ఎలుక మీరు అబ్జర్వ్ చేస్తే అది తను ఉండేటువంటి బిలానికి ఏడెనిమిది బిలాలు చేసుకుంటుందంట.
హ్మ్. హ్మ్. ఆహా!
అంటే ఏడెనిమిది రంధ్రాలు చేసుకొని ఉంటుంది.
సెవెన్ ఇల్లు అది ఎపో అంటే ఆ!
ఎందుకంటే ఒకవేళ పాము ఈ రంధ్రంలో నుండి వస్తుంది, ఈ రంధ్రం నుంచి జంప్ అవుతుంది.
హ్మ్.
పాము ఈ రంధ్రంలో నుండి వస్తే ఈ రంధ్రం నుండి జంప్ అవుతుంది. అంటే తనకు తాను సెక్యూరిటీగా ఒకటేసారి దాని నివాసాన్ని ఏడు ఎనిమిది రంధ్రాలు చేసి పెట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే మనిషి కూడా తన ఆర్థిక ఆదాయ వనరులను నాలుగైదు రకాలుగా పెంచుకోవాలి.
హ్మ్.
ఒకటే రకం ఒకటే దగ్గర నుండి ఆదాయ మార్గం ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఆదాయ మార్గం కోల్పోయినప్పుడు జీవితం సర్వనాశనం అయిపోతుంది.
హ్మ్.
అట్లా కాకుండా ఒక ప్రతి మనిషి అట్లీస్ట్ ఒకటి కంటే ఎక్కువగా ఆదాయ మార్గాలను పెంచుకోవాలి. ఒక రెండు మూడు రకాల ఆదాయ మార్గాలు ఉన్నప్పుడు నువ్వు ఒక దగ్గర స్టక్ అయినా ఇంకో రెండు ఆదాయ మార్గాలు ఉంటాయి నీకు.
హ్మ్.
సో అప్పుడు భగవంతుడు తప్ప నిన్ను ఎవ్వడూ కమాండ్ చేయలేడు.
హ్మ్.
అంటే చంపితే భగవంతుడే చంపాలి తప్ప నీ మీద కక్ష ఉన్నవాడెవడు నిన్ను ఏమీ పీకలేడు.
హ్మ్.
సో అలా బతకాలి అని నా భార్య నాకు చెప్తుంది.
అవునండి. హ్మ్.
రెండు మూడు ఆదాయ మార్గాలు ఏర్పరచుకోండి అంటది. అందుకనే నాకు ఒక రియల్ ఎస్టేట్ ఉంది, నాకు ఇంకొక వ్యవ వ్యవహారం ఉంది. సో ఆ రకంగా జ్యోతిష్యంతో పాటు ఇంకొక మూడు నాలుగు వ్యాపకాలను పెంచుకొని వాటి ద్వారా ఆదాయ మార్గాలను పెంచుకోవాలి అంటే స్ట్రెస్ అవసరము, కష్టం అవసరము.
హ్మ్. హ్మ్.
మనం అనుకుంటాము అందరూ హ్యాపీగా ఉన్నారని, ఉండరు.
అవును. హ్మ్.
ముఖ్యమంత్రికి ఉన్నన్ని సమస్యలు ప్రపంచంలో ఎవరికీ ఉండవు, ప్రధానమంత్రికి ఉండే సమస్యలు ఎవరికీ ఉండవు.
హ్మ్.
సో పొజిషన్ కావాలన్నా, సెలబ్రిటీ హోదా కావాలన్నా, డబ్బు కావాలన్నా కష్టాలు సర్వసాధారణము.
హ్మ్. హ్మ్.
రాళ్ళు వేసేవాళ్ళు సర్వసాధారణము, మనల్ని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేసేవాడు సర్వసాధారణము.
హ్మ్.
సో వీటికి భయపడి కలియుగంలో వెనక్కి తిరిగి పోతాము అంటే బ్రతకడం కంటే చావడం బెటర్.
హ్మ్. బెటర్. అయితే మీకు మూడు, నాలుగు మార్గాలున్నాయి.
ఉన్నాయి.
మా మేడం గారు చెప్పినట్టు అంటే భ భయపడకుండా ఇదొక అంటే ఒక సందేశంలాగా అనిపించిందండి నాకు మిగతా వాళ్ళందరికీ.
Yes ఎస్
ఎందుకంటే ఒకదా ఒకవైపే కాకుండా రెండు వైపులు మూడు ఉంటే బావుంటదనమాటండి.
ఎస్ yes ఎస్
హ్మ్. సరే ఇప్పుడు సినిమాలు ఎవరన్నా డైరెక్టర్లు ఇదివరకు సినిమాలు వేసినట్టు నాకు తెలుసు. కానీ ఇప్పుడు వచ్చి మిమ్మల్ని సినిమాల్లో నటించమని అడిగారనుకోండి.
జ్యోతిష్యానికి విలువ ఇచ్చేటువంటి క్యారెక్టర్ అయితే చేస్తాను.
హ్మ్. రియల్ ఎస్టేట్ అంటే రియల్ ఎస్టేట్ గాని ఇంకేదన్నా.
అది ఆల్రెడీ చేస్తున్నా నేను.
హుహు. ఆ! రియల్ ఎస్టేట్ లాగా ఒక ఆ!
క్యారెక్టరా?
క్యారెక్టర్.
లేదు లేదు, జ్యోతిష్యం నా ఒరిజినల్ ప్రొఫెషన్ తప్ప నేను వేరే చేయను. యాక్టింగ్ అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు.
వేసి అవునండి.
నేను ఇవాళ యాక్టింగ్ ఆ ఇంట్రెస్ట్ ఉంటే నేను గోవింద గోవింద అప్పుడే ఆర్జీవి గారు నన్ను డైరెక్టర్గా రమ్మని అడిగారు, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయమని అడిగారు.
ఆ!
నేను చేయలేదు. గోవింద గోవింద అప్పుడే చేయలే. గోవింద గోవింద సెట్ ఇన్ఛార్జ్ నేను అప్పుడు, ఆ సెట్కి నేనే ఇన్ఛార్జ్.
హుహు.
ఆ సినిమాలో ఉంటాను నేను, తిరుపతి సెట్లో నేను ఉంటాను.
సెట్‌కి. ఆ! హ్మ్. హ్మ్.
సో నేను అప్పుడే నేను చేయలేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. అయితే అడిగారు మరి 'ఆర్‌జీవి' గారు. ఆ!
అడిగారు, నాకు ఇంట్రెస్ట్ లేదు యాక్టింగ్ అనేది, నాకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. అవునండి.
నాకు జ్యోతిషం అనేది చాలా ఇంట్రెస్ట్ అంతే.
హ్మ్.
అంతకుమించి వేరే ఏదన్నా రియల్ ఎస్టేట్ ఇంకా వేరే వ్యాపారాలు చేసుకుంటాం కానీ యాక్టింగ్ అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. అవునండి.